హాయ్ ఫ్రెండ్స్ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు అన్నం తిన్నారా? నేనైతే తినలేదు ఫ్రెండ్స్, తినాలి. మీకు వాతావరణం ఎలా ఉంది? మాకైతే వాతావరణం అయితే చలి బాగా పెడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మాది రేకులు కొట్టి మస్తు చలి పెడుతుంది ఘోరంగా. ఎందుకంటే మస్తు ఘోరంగా ఉంది చలి తీవ్రత. ఎందుకంటే సంక్రాంతి వస్తుంది కాబట్టి చాలా చాలా ఘోరంగా చలి పెడుతుంది. మళ్ళా మాకు కొంచెం ఇది ఒంట్లో ప్రాబ్లాలు కాబట్టి చాలా చాలా రక్తం సరఫరా కాదు కదా, చాలా కాళ్ళు రెక్కలు సడమలినట్టు, అంత గుంజుకచ్చుడు, తిమ్మిర్లు, తలనొప్పి, అసలు నోట్లోకి మాట వెళ్దామంటే చెవులు గడలు పడుడు, మస్తు గడలు పడతానే అస్సలు శాతనైతలేదు ఫ్రెండ్స్. చలికి పెదములు వలుగుడు, ముఖం వలుగుడు, ఎంత ఎన్ని చెద్దరు కప్పుకున్నానైతే చలి అయితే ఆగుతలే ఫ్రెండ్స్. మస్తు ఘోరంగా పెడుతుంది. ఇక మా పిల్లలు అయితే చలికి లెమ్మంటేనైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే చలికి ఇంత ఘోరంగా ఎప్పుడు పెట్టలే ఫ్రెండ్స్, చాలా చాలా పెడుతుంది చలి. అందరు ఇదేం కర్రీ, ఏం కూరలు చేసుకున్నారు, తిన్నారా? మాదైతే ఇవాళ పప్పు, ఇంకా తినలేదు, తినాలి. ఇప్పుడే కొంచెం కొంచెం ఎండ వెళ్ళింది కదా, ఇక చలి కొంచెం తగ్గుతుంది. కానీ చలి 10 గంటల వరకు పెట్టాలి, 11 గంటల వరకు పెట్టాలి. కానీ ఏంది ఫ్రెండ్స్, పొద్దుగల మొదలు పెడితే సాయంత్రం దాకా పెడుతుంది చలి. ఎండాకాలం ఉడకపోతుందా, ఎండాకాలం ఉడకపోస్తుంది, వానకాలం వానలు కొట్టి అంత ఊస్తుంది, చలికాలం ఇంత ఘోరం. ఏ కాలంలో అయినా అన్నీ భరించాలి మనం. ఏమో ఫ్రెండ్స్, మనిషిగా పుడుతునైతే అన్నీ భరించాలి. ఏందవ్వా ఈ కష్టం ఏందో ఎవరికి రావద్దు. మళ్ళా మాది రక్తం సరఫరా కాక చలి ఘోరంగా పెడుతుంది. ఎందుకంటే బలంగా ఉన్న లెక్క చలి బాగా పెడుతుంది. ఇక మళ్ళీ మాకు వీక్ కాబట్టి, ఇక రక్తం ఎక్కువ సరఫరా కాదు కాబట్టి మా సొంటోళ్ళకు చలి అయితే ఘోరంగా పెడుతుంది చలి. ఈ అన్నం తిందామన్నా కానీ అన్నం కలుపుకొస్తలేదు, చెంచుతో తినుడవుతుంది. చాయ్ తాగుదామన్నా గిలాస పట్టుకొస్తలేదు. మస్తు చాలా చాలా ఘోరం అవుతుంది. నీళ్ళు తాగుదామంటే అయితే ఏమీగా ఉన్నాయి ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లలో పెట్టినట్టున్నాయి నీళ్ళు అయితే. ఘోరం, మస్తు చలి పెడుతుంది ఫ్రెండ్స్. నా వీడియోలు అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఒక్కొక్కడ తీసుడు అవుతాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు నడవరాదు కాబట్టి వేరే కాడికి పోని తీయలేను కాబట్టి ఈ ఒక్కొక్కడ తీస్తున్నాను. నన్ను నా పిల్లల్ని అర్థం చేసుకోండి, సపోర్ట్ చేయండి, మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి. ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను. ఇంత ముందుకు వచ్చానంటే మీ దయ వల్లనే. ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోండి. నా ఛానల్ చూసిన వాళ్ళంతా సపోర్ట్ చేయండి.
చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలి. నా ఛానల్ ఇంకా ముందుకు రన్ కావాలి. ఎందుకంటే యూట్యూబ్ వల్ల నా ఛానల్ కొంచెం సక్సెస్ అయ్యి, మీ సపోర్ట్ ఉంటే ఛానల్ ముందుకు రన్ అయ్యి, యూట్యూబ్ వల్ల కొంచెం మాకు ఉపయోగం పడితే, దానివల్ల ఏదన్నా మా పిల్లలకు మాకు ఇంత సాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఫ్రెండ్స్, తినడానికి రోజు రోజు ఖర్చులు పెరుగుతున్నాయి. పిల్లలు ఉన్న కాడ ఖర్చులు పెరుగుడు మస్తు ఘోరం అవుతుంది. దుకాణాలకు ఇంట్లో తినుడు చాలా చాలా ఘోరం అవుతుంది. అందుకని చెప్తున్నా ఫ్రెండ్స్, ఎవరైనా సాయం చేసేటోళ్ళు అయితే ఇంకా సాయం చేయాలని కోరుచున్నాను. ఎందుకంటే ఎవరికైనా మీకు కొంతమందికి అనిపిస్తుంది కదా, వాళ్ళకు కొంచెం సాయం చేయాలని. అందుకని అంటాను, నా చెవులు గడలు పడుతూనే మాట్లాడేస్తలేదు. అందుకని మీరు ఎవరన్నా సాయం చేయబుద్ధి అయితే సాయం చేయండి. ఇక మీరు సపోర్ట్ ఇస్తే సరిపోతుంది చెప్తున్నాను. నా ఛానల్కు సపోర్ట్ ఇవ్వండి, ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను. అదే ఫ్రెండ్స్ నేను చెప్పేది. మీకైతే చాలా చాలా అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇక నాకైతే కడుపులోకి వెళ్ళి దవ్వచ్చి మాట్లాడస్తలేదు. ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలి, ఇంకా ఇంకా మీ సపోర్ట్ దొరకాలి నాకు నా పిల్లలకని కోరుచున్నాను ఫ్రెండ్స్. బాయ్, మరి ఉంటున్నా.